పాటల ద్వారా తెలుగును నేర్చుకుందాం. నిజంగా ఒక్కటే నిజం, రహస్యం తెలిసే నీ క్షణం, ప్రపంచం పరమ వికృతం ముసుగు తీసి చూస్తే, అసత్యం సహజ సుందరం, అనంతం దాని వైభవం, అబద్ధం కరిగిపోయేనా బ్రతుకు సాగదంతే. ప్రతిదీ పచ్చి బూటకం, నిజం ఒక నిత్య నాటకం, మనస్సొక పాడు కీటకం, ఇదే అసలు కీలకం. వ్యాపారం వ్యవహారం సంసారం శృంగారం, అంగట్లో ముంగిట్లో అన్నిట్లో అసత్యమే ఇనుప కవచం. నిజంగా ఒక్కటే నిజం, రహస్యం తెలిసే నీ క్షణం, ప్రపంచం పరమ వికృతం ముసుగు తీసి చూస్తే. మిత్రులారా, ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి పదాలను చెప్తాను చూడండి. పదాలు చెప్పిన తర్వాత ఇందులో నేను సున్నాకు సంబంధించినటువంటి అక్షరాల కింద గీత గీయడం జరిగింది. ఆ గీత గీసినటువంటి అక్షరాలను చదువుతాను, నాతో పాటు మీరు చెప్పండి. ముందుగా పదాలను చదువుతాను చూడండి. నిజంగా ఒక్కటే నిజం, రహస్యం తెలిసే నీ క్షణం, ప్రపంచం పరమ వికృతం, ముసుగు తీసి చూస్తే, అసత్యం సహజ సుందరం, అనంతం దాని వైభవం, అబద్ధం కరిగిపోయేనా బ్రతుకు సాగదంతే. ప్రతీదీ పచ్చి బూటకం, నిజం ఒక నిత్య నాటకం, మనస్సొక పాడు కీటకం, ఇదేరా అసలు కీలకం. వ్యాపారం వ్యవహారం సంసారం శృంగారం, అంగట్లో ముంగిట్లో అన్నిట్లో అసత్యమే ఇనుప కవచం. ఇప్పుడు సున్నాకు సంబంధించిన అక్షరాలను చదువుతాను, చెప్పండి. చూడండి, ముందుగా నిజంగా అనే పదంలో జం, జం, ఇక్కడ కూడా జం, స్యం, అణం, పం, చం, తం, త్యం, సుం, రం, నం, తం.